అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
బిగ్ బాస్ సీజన్ 8 చాలా రసవత్తరంగా సాగుతోంది. ఇప్పటికే నామినేషన్ టాస్కులు అంటూ ఎలిమినేషన్ అంటూ చాలా మంచి రేటింగ్ కూడా తెచ్చుకుంది. బేబక్క ఎలిమినేట్ అవ్వగా ఇప్పుడు సెకండ్ వీక్ ఎలిమినేషన్ కూడా పూర్తయింది. ఈసారి తన కామెడీతో అందరినీ కట్టిపడేసిన శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. రాజ్ తరుణ్ లావణ్యాల ఇష్యూతో తెరపైకొచ్చిన శేఖర్ బాషా ఇది వరకు ఆర్జేగా పనిచేశాడు. మ్యూజిక్ ఛానల్లో వీజేగా చేయటం వల్ల ఆయనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉండేది. కానీ మెల్లిగా ఆయన ఆర్జేగా బ్రేక్ తీసుకున్నారు. రీసెంట్గా లావణ్య రాజ్ తరుణ్ మ్యాటర్ మీడియాకు ఎక్కడంతో అప్పుడు శేఖర్ బాషా మళ్ళీ తెరపైకి వచ్చారు. అప్పటి నుంచి అనేక ఇంటర్వ్యూలు ఇచ్చారు. షార్ట్ టైంలోనే మళ్ళీ ఆయన హల్చల్ చేశారు. తన ఇంటర్వ్యూలో లావణ్య పైన చేసిన ఆరోపణలు ఆయనని లైమ్ లైట్లోకి తీసుకొచ్చాయి. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన తన మార్క్ సెట్ చేసుకున్నారు. తన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించారు. తన పంచులు ప్రతి ఒక్కరిని నవ్వించాయి. అర్థం కాని జోక్స్ వేస్తున్నాడని అందరూ అనుకున్నప్పటికీ ఆయన కామెడీ టైమింగ్ మాత్రం ప్లస్ పాయింట్ అయింది. ఆఖరికి నాగార్జున గారు కూడా ఆయన పంచులకు తెగ నవ్వేశారు. ఏమాత్రం చేంజ్ చెప్పలేదు. స్క్రీన్ స్పేస్ కోసం కావాలని గొడవలు పెట్టుకోలేదు. నామినేషన్స్ కూడా సిల్లీ రీజన్స్ చెప్పలేదు. వన్ పాయింట్ తన వ్యూ ఏంటో చెప్పి సైడ్ అయిపోయేవారు. హౌస్లో చాలా మంది అవసరం లేకుండా గొడవలు పడుతున్నారు. అవసరం ఉన్నా లేకున్నా మాట్లాడేస్తున్నారు. ఒకరిని ఒకరు దూషించుకుంటున్నారు. కానీ శేఖర్ బాషా హౌస్లో ఏ ఒక్కరి గురించి చెడుగా మాట్లాడలేదు. ఆయన చూసింది మాత్రమే చెప్పారు. ఆయన విన్నది మాత్రమే మాట్లాడారు. టాస్కుల విషయంలో కూడా ఆయన బెస్ట్ ఇచ్చారు. కానీ హౌస్లో కామెడీ చేసే ఆయన ఎలిమినేట్ అయ్యారు. శనివారం జరిగిన ఎపిసోడ్లో నాగార్జున శేఖర్ బాషాకు గుడ్ న్యూస్ చెప్పారు. తండ్రి అయ్యాడని చెప్పారు. అంతే, ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. శేఖర్ బాషా ఎమోషనల్ అయిపోయారు. అందరూ ఆయన్ను పట్టుకుని ఏడ్చేశారు. శేఖర్ బాషాలో ఈ యాంగిల్ ఆడియన్స్ ఎప్పుడూ చూడలేదు. హౌస్లో ఆయన టార్గెట్ చేసినా కూడా ఏ రోజు కాన్ఫిడెన్స్ కోల్పోలేదు. అలానే ఏడుస్తూ సింపతి కోరుకోలేదు. తనకు ఇచ్చిన స్క్రీన్ ప్లేస్లో నీట్గా నిజాయితీగా ఆడుతూ ముందుకొచ్చారు. కానీ సెకండ్ వీక్లోనే ఎలిమినేట్ అవుతారు అని ఎవ్వరూ ఊహించలేదు. ఈ వారం పృథ్వీరాజ్ ఎలిమినేట్ అవుతారని చాలా మంది అనుకున్నారు. కానీ అది జరగలేదు. అతడు ప్రతి ఒక్కరికి చిరాకు తెప్పిస్తున్నట్టు అనిపించింది. తాను గెలవకపోతే ఇంకెవరు గెలవద్దు అన్నట్టు గేమ్ని చెడగొడుతున్నాడు. పృథ్వీరాజ్ ఎలిమినేషన్ పక్కా అని అందరూ అనుకున్నారు. కానీ బేబక్క ఎలిమినేట్ అయ్యారు.
ఏదేమైనప్పటికీ శేఖర్ బాషా ఎలిమినేషన్ ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. తప్పకుండా టాప్ 7 మీద టాప్ 5లోనో ఉంటాడని అనుకున్నారు. ఎందుకంటే ఆయనకున్న ఓపిక, ఆయనకున్న తెలివి, ఈ గేమ్లో ముందుకు వెళ్ళాలని స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందని అనుకున్నారు. కానీ ఆయన త్వరగా రెండో వారంలోనే ఎలిమినేట్ అయిపోయారు. మరి శేఖర్ బాషా ఎలిమినేషన్ మీకు ఎలా అనిపించింది? ఎలిమినేషన్ కరెక్టే అంటారా? కామెంట్స్లో చెప్పండి.